Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన నిత్యావసరాలలో మనకు అత్యంత అవసరమైనది, ఎక్కువ మనకు కావాల్సింది డబ్బు. ఈ డబ్బు కోసమే మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఈ విషయం చాలా వీడియోస్లో మనం చెప్పుకుని ఉన్నామండి. మనం ఎక్కువగా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉండటం వల్ల డబ్బు అనేది ఖర్చు చేసి మన అవసరాలు తీర్చుకుంటూ ఉంటాం. దీనివల్ల ఏమవుతుందంటే నెల మొదట్లో బాగానే ఉంటుంది, కానీ ఆఖరికి వచ్చేసరికి మన చేతిలో డబ్బులు లేక మళ్ళీ నెల ఎప్పుడు వస్తుందా, మనకు శాలరీ ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ, అంటే ఆ కష్టం, ఆ డబ్బు కష్టం అనేది మనకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. అట్లా కాకుండా మన ఖర్చు చేసిన ప్రతి రూపాయి తిరిగి మనకు ఏదో ఒక రూపంలో వచ్చే ఒక మంచి ఒక మాట అనేది, అంటే దాంతోపాటుగా ఒక ఏంజల్ నెంబర్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. మనం ఖర్చు చేసే ప్రతిసారి ఈ మాట ఒకటి చెప్పుకున్నామంటే తప్పకుండా మనకు తిరిగి ఏదో ఒక రూపంలో మనకు ఆ డబ్బు అనేది మనకు చేరుతుందన్నమాట. అంటే ఆ డబ్బు తిరిగి ఎట్లాగా చేరుతుంది అంటే అది ఏదో ఒక రూపంలో మనకు ఆదాయం ఎక్కువ రావటం అతి త్వరలో మనకు చేరుతుందన్నమాట. ఇప్పుడు ఉదయం ఖర్చు చేసి సాయంత్రం వచ్చేస్తుందంటే అలా కాదండి. మనకు ఒక 4-5 రోజుల తర్వాత ఏదో ఒక రూపంలో మన ఆదాయం పెరగటము, ఎవరో ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వటము, ఆ లోటు అనేది లేకుండా మనకు భర్తీ చేస్తూ ఉంటుందన్నమాట. అంత మంచి వార్త అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఆ వార్త ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ డబ్బు గురించి మనం ఎన్నో ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటాం. ఉద్యోగం, వ్యాపారం, ఏ పని చేసినా డబ్బు కోసం అనేది ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉంటుంది. మన ఆదాయం పెంచుకోవటానికి మనకు తగ్గ ప్రయత్నాలు అనేవి మనం చేస్తూ కష్టపడుతూ ఉంటాం. దీనికి తగ్గట్టుగానే ఖర్చులు పెడుతూ ఉంటాం. ఖర్చులు పెట్టినప్పుడంతా మన ఆదాయం తగ్గిపోతూ ఉంటుంది. ఇది అందరూ మనకు తెలిసిన విషయమే. కానీ మనం ఖర్చు చేసే ప్రతి రూపాయి తిరిగి మన కాడికి రావాలి, మనకు ఏదో ఒక రూపంలో మనకు ఆ లోటు అనేది తెలియకుండా ఉండాలంటే ఇప్పుడు చెప్పబోయే ఒక మాట అనేది చెప్పుకోవాలండి. మీరు ఖర్చు చేసిన ప్రతి రూపాయికి చెప్పుకోవాలి. ఇప్పుడు ఆన్లైన్లో ఒక బ్యాగో లేకపోతే ఏదో ఒక వస్తువు అనేది కొనుక్కొని పేమెంట్ చేశారు. ఆ టైంలో కూడా మీరు పేమెంట్ చేసి సంతోషంగా ఇప్పుడు చెప్పబోయే మాట ఈ ఏంజల్ నెంబర్ అనేది చెప్పుకున్నప్పుడు తిరిగి మీకు అతి త్వరలో అంతకు పదింతల డబ్బు, అంతకు రెండింతల డబ్బు అనేది మీ దగ్గర వచ్చి చేరుతుంది. అది ఏదో ఒక రూపంలో అయినా సరే, అమ్మగారి నుంచి రావాల్సిన డబ్బు కానివ్వండి, మనం ఇచ్చిన వాళ్ళు తిరిగి ఇవ్వటం, మనం చేసే పనిలో ఆదాయం ఎక్కువ రావటం, ఏదో విధంగా మీకు వచ్చి చేరుతుందన్నమాట. అంత మంచి వార్త అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అనే కాదండి. మామూలుగా మనం ఒక కూరగాయలు కొనటానికి ఒక 100 రూపాయలు తీసుకెళ్ళి కూరగాయలు కొనుక్కొచ్చుకుంటాం. ఆ కూరగాయలు కొనుక్కొని డబ్బులు మనం వాళ్ళకి ఇచ్చేటప్పుడే ఈ మాట అనేది చెప్పుకోండి. ఈ మాట, ఈ ఏంజల్ నెంబర్ చెప్పుకున్నప్పుడు మనం 100 రూపాయలు ఖర్చు చేసాం కదా, మనకు అది రెండింతలుగా మనకు ఏదో ఒక రూపంలో 2 రోజుల్లోనే మనకు వచ్చి చేరుతుందన్నమాట. ఇక ఆ మాట ఏంటి అంటే అరిగటో, అరిగటో, అరిగటో. అరిగటో అంటే మనకు జపనీస్లో జపాన్లు ఉంటారు కదండి, జాపనీస్లో వచ్చి Thank you అని అర్థం. Thank you, కృతజ్ఞతలు అని చెప్పినట్టు అర్థం అన్నమాట. అంటే మనం ఇచ్చే డబ్బును కూడా సంతోషంగా ఇచ్చినప్పుడు, ఖర్చు చేసినప్పుడు మనకు ఆ సంతోషం తిరిగి ఇవ్వటానికి ఈ ప్రపంచ శక్తి అనేది మనకు సహాయపడుతుందన్నమాట. కాబట్టి మనం ఖర్చు చేసే ప్రతి రూపాయికి అరిగెటో అనే ఒక మాట చెప్పాలి. జాపనీస్ అనేవాళ్ళు ప్రతి ఖర్చు చేసే ప్రతి రూపాయికి ఇలా చెప్పుకుంటారంట. అంటే thank you thank you అని చెప్పి చెప్పుకుంటారంట. మాకు అరిగెటో అనేది గుర్తు రావట్లేదంటే మనసులోనే thank you అని చెప్పుకోండి. Thank you అని చెప్పుకొని ఇప్పుడు చెప్పబోయే ఒక నంబర్ ఏంజల్ నెంబర్ అండి, ఈ నంబర్ కూడా చెప్పుకోండి. ఒకవేళ ఈ నంబర్ మాకు గుర్తుండదు అనుకున్నప్పుడు ఉదయం లేవగానే మీ చేతి మీద ఆ నంబర్ అనేది కూడా రాసి పెట్టేసుకోండి. లేకపోతే మనం ఒక 5-6 సార్లు చెప్పుకున్న వెంటనే మనకు నోటెడ్ అయిపోతుంది. ఒక చేతిలో చిన్నదిగా రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఖర్చు చేసినప్పుడల్లా కూడా ఆ నంబర్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇక నా నంబర్ ఏంటి అంటే మనం ఖర్చు చేసిన ప్రతి రూపాయికి అరిగెటో అని చెప్పుకొని ఈ నంబర్ చెప్పుకోవాలి. ఆ నెంబర్ ఏంటి అంటే 3642657, 3642657, అరిగెటో 3642657. ఈ యొక్క నంబర్ అనేది మీరు చెప్పుకోండి. అరిగెటో 3642657 ఈ నెంబర్ అనేది చెప్పుకోండి. ఇంత పెద్దది గుర్తుండదు అనుకున్నప్పుడు మీరు చేతిలో రాసుకోండి. ఒక 4-5 టైమ్స్ చెప్పుకోగానే మీకు నోటీడ్ అనేది గుర్తుండిపోతుంది అన్నమాట. ఇలాగ చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, మీకు నిత్య జీవితంలో డబ్బు కష్టం అనేది లేకుండా మన దగ్గర డబ్బు లోటు అనేది తెలియకుండా మనకు ఉంటుందన్నమాట. ఆ జాపనీస్ అనేది వాళ్ళు ఎక్కువగా వాళ్ళు ఖర్చు చేసే ప్రతి రూపాయి కూడా అలా thank you అరిగటో అని చెప్పుకున్నప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారన్నమాట. అంటే ఏదో అయ్యో మన దగ్గర నుంచి డబ్బులు పోతున్నాయే అని చెప్పి బాధపడుతూ ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పుకోకుండా ఉండడం వల్లే వాళ్ళు ఒక పేదరికం అనేది లేకుండా సంతోషంగా ఉండగలుగుతారు అని చెప్పి చెప్పబడుతుందండి. అలాగా మనం కూడా మనం ఖర్చు చేసే ఒక రూపాయి అయినా, 10 రూపాయలైనా, 1000 రూపాయలైనా, 10,000 అయినా సరే మన అవసరాల కోసమే చేస్తున్నాం. అది కష్టపడుతూ మన డబ్బులు పోతున్నాయి అని చెప్పి అనుకోకుండా సంతోషంగా మన అవసరాలకే ఖర్చు చేస్తున్నాం, thank you universe, thank you ఈ పంచభూతాలకి అన్నట్టు మీరు ఈ ప్రపంచ శక్తికి thank you చెప్తూ మీరు అలా ఖర్చు చేసి అరిగటం అని చెప్పినప్పుడు తప్పకుండా ఆ శక్తి మీకు మరింత శక్తిగా మారి మీకు తిరిగి డబ్బులు అనేవి ఆ డబ్బు లోటు అనేది లేకుండా మనకు ఒకటికి రెండింతలుగా డబ్బు అనేది చేకూరుస్తుంది అన్నమాట. ఈ చిన్న అరిగెటో అనే వార్తకి ఇంత శక్తి ఉందా అంటే అది నమ్మేవాళ్ళు తప్పకుండా అది ఫీల్ అవుతారండి. ఒకసారి ప్రయత్నించిదా చూడండి, ఏమవుతుంది, మనకి ఎలాంటి ఖర్చు లేదు, మన ఒక మాటని చెప్పుకున్న దానివల్ల ఎలాంటి నష్టం కూడా లేదు కదా. ఒకసారి ప్రయత్నించి చూడండి. మనకు అదృష్టం కలిగి ఇట్లా దాంట్లో పవర్ ఉండి మనకు మంచి జరిగితే మేలే కదా. తప్పకుండా ప్రయత్నించి చూడండి, అంతా మంచి జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.